గోదావరి పుష్కరాలు ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం రెండవ డివిజన్ వెంకట్రామయ్య నగర్ నందు ఘనంగా నిర్వహించారు.
రాజమహేంద్రవరాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. గోదావరి పుష్కరాలు ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం రెండవ డివిజన్ వెంకట్రామయ్య నగర్లో ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సభాధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, సాఫ్ చైర్మన్ అనిమిని రామనాయుడు, నగర కమిషనర్ కేతన్ గార్గ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాసేపు table tennis, shooting, carroms, chess ఆడి అందరిలో ఉత్తేజాన్ని నింపారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రసంగిస్తూ రాజమహేంద్రవరం చరిత్రలో గోదావరి పుష్కరాల ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒక మైలురాయిగా నిలిచిపోతుందన్నారు. పుష్కరాలకు వచ్చేటువంటి భక్తులకు అన్ని మౌలిక సదుపాయాలతో పాటు ఈసారి క్రీడలను కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతో ఈ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. ఒకటి పాయింట్ తొమ్మిది ఒక కోట్ల మున్సిపల్ సాధారణ నిధులు, ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల శాప్ నిధులు కలిపి మొత్తం మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్లతో ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇందులో carroms, chess, table tennis, shooting, snooker, billiards పాటు జిమ్ కూడా ఉన్నట్లు వెల్లడించారు. ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారా నగరపాలక సంస్థకు ఏటా పది లక్షల ఆదాయం సమకూరనుందని తెలిపారు. గడిచిన ఏడాది కాలంలో రాజమహేంద్రవరంలో నూట యాభై కోట్ల మేర అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఈ ఏడాది మరో వంద కోట్ల పనులు చేపట్టబోతున్నట్లుగా తెలిపారు. ఇది కేవలం ఆరంభం మాత్రమేనని, రానున్న రోజుల్లో నగరాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపే దిశగా పనులు చేపడుతున్నట్లుగా ప్రకటించారు. అలాగే ఖేలో ఇండియా ద్వారా లారీ స్టాండ్లో సుమారు యాభై కోట్లతో మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నట్లుగా ప్రకటించారు. నగరపాలక సంస్థ నుంచి కేంద్రానికి ఇప్పటికే డిపిఆర్ కూడా సమర్పించడం జరిగిందన్నారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ క్రీడలతో శారీరక మానసిక దృఢత్వం పెరుగుతుందన్నారు. సాఫ్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ గోదావరి పుష్కరాల పేరుతో ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తిరుపతి తర్వాత రాజమహేంద్రవరంలోనే రైఫిల్ షూటింగ్ ఉన్నట్లుగా తెలిపారు. మరోవైపు క్రీడల పట్ల మక్కువతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్రీడా రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు రవినాయుడు తెలిపారు. కమిషనర్ కేతన్ గర్గ్ మాట్లాడుతూ ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, అవసరమైనటువంటి మైదానాలను అభివృద్ధి పరచడంతో పాటు క్రీడాకారులు తమ ప్రతిభను ప్రదర్శించడానికి కావలసిన అన్ని అవకాశాలను కల్పిస్తోందన్నారు. రానున్న రోజుల్లో రాజమహేంద్రవరాన్ని అటు టూరిజంతో పాటు ఇటు స్పోర్ట్స్ హబ్గా కూడా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
దాంతోపాటు తుమ్మలోవలో కూడా అనాలోచనతో ఒక కార్యక్రమం చేస్తే కూటమి వచ్చిన తర్వాత కమిషనర్ గారితో మేము చర్చించి దేవీ చౌక్లో ఏదైతే సమస్య ఉందో శాశ్వత పరిష్కారం కింద డ్రైన్ తుమ్మలో అంతా తిరిగి వెళ్ళడం వల్ల కాదు, ఆ రెయిన్బో కరాచీ స్వీట్స్ అమ్మట ఆ వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి మేజర్ డ్రైన్కి కలిపే విధంగా కమిషనర్ గారు మంచి ఆలోచనతో చేసి ఎక్స్పెండిచర్ కూడా తగ్గించి ఆ కార్యక్రమానికి శాశ్వత పరిష్కారం చూపించాం. కానీ అప్పుడు రోజా గారు వచ్చి దేనికి శంకుస్థాపన చేశారు? నీ ముక్కు ఎదురా అంటే ఎలా చూపించాలి? కానీ రోజా గారు నీ ముక్కు ఏంట్రా అంటే ఎలా చూపించడానికి ట్రై చేశారు. తక్షణమే ఆ రోజు ఆపమన్నాం, ఆపించి ఈరోజు పూర్తి చేసుకున్నాం. అదే అది కూడా అయ్యింది. ఆవిడ వెళ్ళిపోయారు, శిలాపథకం వేసుకున్నారు. ఈరోజు స్పోర్ట్స్ కాంప్లెక్స్ని మళ్ళా పూర్తి చేసే కార్యక్రమం కూటమే చేస్తూ ఉంది. నేను మరలా చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి గొప్ప ఆలోచనతో వెళ్తా ఉన్నారు. వాళ్ళ యొక్క ఆలోచన నరేంద్ర మోడీ గారు పైనుంచి ప్రోత్సాహాలు అందిస్తున్నారు కాబట్టి ఈ బండి పరిగెడతా ఉంది.
మరింత శోభతో కల్చరల్ సిటీ, కల్చరల్ క్యాపిటల్గా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో అటు కమిషనర్ గారు, ఇటు ఎమ్మెల్యే గారు అందరం కలిసి ఒక మంచి ఆలోచనతో ఈ రాజమండ్రిని పుష్కరాలు వచ్చే టైంకి కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కేంద్రం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులను సమీకరించి ఈవేళ ఈ స్పోర్ట్స్ క్లబ్ అనేది మన నగరానికి ఒక మంచి కళనిచ్చేటువంటి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను.
మాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం. ఏదో వచ్చి రాయిలేసేసి పేర్లు వేసుకొని శంకుస్థాపనలు చేసుకుని పోయేది కాదు, చేసి తిరుగుతామని చెప్పి ఆ రోజు ఇక్కడే మేము మీ సమక్షంలో చెప్పాం. ఒక నెల లేట్ అయినప్పటికీ దీన్ని ప్రారంభించడం జరిగింది. మరొకసారి ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటూ, దీనికి నిజంగా స్పోర్ట్స్ అథారిటీ నుంచి రాజమండ్రి ప్రజల గురించి నిరంతరం ఆలోచించే ఒక యువ ఎమ్మెల్యే వాసన్న గారికి స్పోర్ట్స్ అథారిటీ తరఫున మరొక్కసారి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, కమిషనర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.